Hi friends, welcome to Varaha's kitchen. ఈరోజు నోరూరించే స్పెషల్ రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్. అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనం ఈజీగా స్పెషల్గా వెజ్ పులావ్ని తయారు చేసుకొని కడుపు నిండా తినేయచ్చు. మెయిన్గా లంచ్ బాక్స్లోకి అయితే స్పెషల్గా ఈ విధంగా తక్కువ టైంలో చేసి పెట్టచ్చు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. ముందుగా ప్లేట్లోకి హోల్ గరం మసాలాను తీసుకోవాలి. ఇక్కడ 3 దాల్చిన చెక్క ముక్కలు, ఒక స్టార్ ఫ్లవరు, 3 యాలకులు, ఒక బండ పువ్వు, 6-7 లవంగాలు, అలాగే 3 బిర్యానీ ఆకులు, ఒక నల్ల యాలక, 10 మిరియాలు, 3 మరాఠీ మొగ్గలు తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీరు పూర్తిగా నెయ్యితో అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తో అన్నా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కాజు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కాజు వేయడం వల్ల వెజ్ పులావ్ అన్నది అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే డెలిషియస్గా వస్తుంది. ఇలా కాజు దోరగా వేయించుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఇందాక మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్పైసెస్ కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక 8 పచ్చిమిర్చి ముక్కలు సన్నగా తరుక్కొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ని తీసుకుందాము. ముందుగా ఒక కప్పు టమాటా ముక్కలు, హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు, ముప్పావు కప్పు ఫ్రెష్ బఠానీ వేసుకోవాలి. ఇక్కడ మీకు ఫ్రెష్ బఠానీ లేకపోతే ఫ్రోజన్ బఠానీనన్నా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దీనివల్ల వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్ అవుతాయి. ఇలా హై ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేయించుకొని బాగా కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు రైస్ని కడిగి తీసుకుందాం. మనం రైస్ అన్నది ముందుగానే కడగకుండా అప్పటికప్పుడు యాడ్ చేసేటప్పుడే రైస్ని కడిగి తీసుకుంటే అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. అదే రైస్ అన్నది మనం ముందుగా కడిగి తీసుకుంటే మిక్స్ చేసేటప్పుడు విరిగిపోతుంది. కాబట్టి మీరు కూడా అప్పటికప్పుడు రైస్ అన్నది కడిగి తీసుకోండి. మనం ఇక్కడ రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. అందులో వాటర్ వేస్తూ హార్డ్గా కాకుండా స్మూత్గా రఫ్ చేస్తూ 2 టైమ్స్ పాటు కడుక్కోవాలి. ఇలా 2 టైమ్స్ రైస్ని కడుక్కొని రైస్లో ఉన్న వాటర్ అంతా స్ట్రైన్ చేసుకోవాలి. మరొక పక్క వెజిటేబుల్స్ని ఒకసారి కలుపుకొని మనం ఇందాక కడిగి తీసుకున్న రైస్ని ఇందులో వేసుకొని సైడ్స్ నుంచి కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
రైస్ని మరీ ఎక్కువగా కలపకుండా ఒకసారి కలుపుకొని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అలా ఉంచాలి. ఇలా ఆయిల్లో 2 నిమిషాలు ఉంచిన తర్వాత స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఉంచడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేసి ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు రైస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అనేది ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు గరిటె పెట్టి కలపకూడదు, కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది. మనకి రైస్ ఉడకడానికి 15 నిమిషాలు టైం పట్టింది. నేను తీసుకున్న క్వాంటిటీకి వాటర్ కరెక్ట్గా సరిపోయింది. మనం ఇందాక వేయించి పెట్టుకున్న కాజులను ఇందులో వేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మనం ఇలా తయారు చేసుకున్న వెజ్ పులావ్లోకి ఏదైనా మసాలా కర్రీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా Restaurant Style Veg Pulav ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మరి మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.